Janasena రూటే సెపరేట్ అన్నట్టుగా ఉంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో Pawan కళ్యాణ్ గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు తన పార్టీకి సంబంధించి అని అందరూ చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటే, పార్టీ భవిష్యత్తు దిశానిర్దేశం విషయంలో ఎలాంటి సంకేతాలు, ఎలాంటి సూచనలు ఇస్తారు Janasena శ్రేణులకి అని అందరూ ఎదురు చూస్తూ ఉంటే, ఆయన మొత్తం కంప్లీట్గా జాతీయ రాజకీయాల మీద ఫోకస్ చేశారు. మొత్తం తమిళనాడు రాజకీయాల గురించి, లేదంటే జాతీయ రాజకీయాల గురించి మొత్తం ఫోకస్ అంతా అటు చేంజ్ అయిపోయింది. అంటే జాతీయ రాజకీయాల్లో రాణించాలనుకుంటున్నారా? అదే కనుక జరిగితే ఆంధ్రప్రదేశ్ రాజకీయం పరిస్థితి ఏంటి, ఆంధ్రప్రదేశ్లో Janasena పరిస్థితి ఏంటి అనేది ఒక ప్రశ్న. అలాగని చెప్పి ఇక్కడ పార్టీని అయితే వదిలేరు ఖచ్చితంగా. కాకపోతే ఏంటంటే ఇక ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మొదటి స్థానంలోకి వెళ్ళాలి అనే ఆలోచన అయితే పక్కన పెట్టేశారు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మరో పదిహేను ఏళ్ళ పాటు Chandrababu ఏ ఖచ్చితంగా ముఖ్యమంత్రిగా ఉండాలి అని చెబుతున్న నేపథ్యంలో Chandrababu ఏ ఇక కంప్లీట్గా ముఖ్యమంత్రిగా కొనసాగుతారు అని అంటే అక్కడ రెండు అర్థాలు వస్తాయి. ఒకటి ఏంటంటే తనకిప్పట్లో ముఖ్యమంత్రి హోదా అవసరం లేదు అనేది, రెండోది ఇక్కడ Janasena పార్టీని ఎలా రన్ చేస్తూ కంప్లీట్గా బీజేపీకి సపోర్ట్గా జాతీయ రాజకీయాల్లో రాణించాలని ఆలోచన చేయడం అనేది. అందుకే ఇప్పుడు ఒక తమిళ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చినా, త్రిభాషా విధానం గురించి మాట్లాడినా, లేదంటే డిఎంకేకి ఎక్కడుండి ఈయన కౌంటర్లు ఇస్తున్నా, ఎందుకంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు, ఇంకా జాతీయ రాజకీయాల్లో కేంద్ర ప్రభుత్వం ఆయనకి ఎలాంటి పదవి ఇవ్వలేదు. లేదు ఇలాంటివి చేస్తే కనుక రేపొద్దున్న జాతీయ స్థాయిలో ఖచ్చితంగా జాతీయ రాజకీయాల్లో కీలక పదవిని ఇచ్చే ఆలోచన చేస్తుందా కేంద్రం అనేది కూడా ఇప్పుడు ప్రధానమైన చర్చ.